విటమిన్ ఈ సప్లిమెంట్లను ఎక్కువగా తీసుకోవడం వల్ల రక్తం గడ్డ కట్టడం, రక్తస్రావం, హెమరేజిక్ స్ట్రోక్కు దారితీయవచ్చు. ఇక విటమిన్ డి సప్లిమెంట్ ఎక్కువగా తీసుకుంటే విషపూరితంగా మారుతాయి. దీనివల్ల ప్రమాదంలో పడతారు. విటమిన్ డి టాబ్లెట్స్తో బరువు తగ్గడం, ఆకలి లేకపోవడం, రక్తంలో కాలుష్యం స్థాయిలు పెరగడం జరుగుతూ ఉంటాయి. విటమిన్ సి ఇతర పోషకాల కంటే తక్కువ విషపూరితం. అయితే అతిగా తీసుకోవడం వల్ల విరోచనాలు, వాంతులు, మైగ్రేన్లు వంటి సమస్యలు వస్తాయి. అధిక విటమిన్ ఏ మాత్రం వినియోగం వలన వాంతులు, ఇంట్రాకోక్యులర్ ఒత్తిడి పెరగడం వంటి లక్షణాలు ఉంటాయన్నది నిపుణుల మాట. విటమిన్ బి ట్వెల్వ్ మాత్రలను ఎక్కువగా మోతాదులో తీసుకున్నా అది మూత్రం ద్వారా శరీరం నుంచి బయటకు వెళ్ళిపోతుంది. విటమిన్ బి ట్వెల్వ్ బయటకు వెళ్ళిపోయినప్పటికీ దీని కారణంగా కొన్నిసార్లు కళ్ళు తిరగడం, వాంతులు, అలసట వంటివి రావచ్చు. అందుకే విటమిన్ సప్లిమెంట్లను తగ్గించాలి. పూర్తిగా తీసుకోకపోవడం చాలా చాలా మంచిదని నిపుణులు అంటున్నారు. అయితే వైద్య నిపుణుల సలహా మేరకు మాత్రం వాడవచ్చు.